ఓట్లు ఎవరిచ్చారు మీకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి. అలా ఇంకోటి చెప్తారు. వద్దులే, మీరు విషయం చెప్పండి, విషయానికి రండి, విషయం చెప్పండి. కాదనా? అది కాదన్నా, విషయానికి రండి, విషయం చెప్పండి.
19వ పేజీ, 27వ పేజీ, వీటిలన్నింటిలో అవకతవకలు ఉన్నాయి. చూడండి, గత పరిపాలనలో చేసిన అధ్యక్ష, మీరు చూడండి. దీని కార్పొరేటర్ తెలుసో తెలీదో మరి పాపం మీరు ఒక్కసారి మీ దృష్టికి వచ్చిందా లేదా?
గత పాలకుల నుంచి వచ్చేవాళ్ళా? అప్పుడు ఏం చేస్తున్నారు? గత పాలకుల నుంచి మనం కూడా వచ్చేవాళ్ళ? ఇప్పుడు ఏం చేస్తున్నారన్నా?
121 కోట్లు ఉంది ఇక్కడ.
గత పాలకుల నుంచి ఎలా వచ్చాం మనము? అది కాదన్నా, తరగతులు మాట్లాడండి.
దాదాపు 121 కోట్లు ఉంది.
గత పాలకులు అని చెప్తా ఉన్నారు.
121 కోట్లు మీరెందుకు కాంట్రాక్టర్
మీరు ఎవరు ఫ్రెష్గా రాలేదన్నా, ఫ్రెష్ కాదు మీరు. గత పాలకుల నుంచి వచ్చారు, అప్పుడు ఏం చేస్తున్నారు?
చెల్లించకుండా ఖజానా ఖాళీ, డెవలప్మెంట్ ఏమీ లేదు. డెవలప్
ఈ రోజు గత పాలకులు అని చెప్తున్నారు.
ఎందుకు చెప్తున్నారు? ఖజానా ఖాళీ అని ఎందుకు చెప్తున్నారు?
లేదు మేడం, మీరు బడ్జెట్ పెట్టుకోండి, నేను నిరసన తెలియజేస్తాను ఉంటా. కనీసం అధికారుల మీద చర్యలు తీసుకోకపోతే కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. కమిషనర్ మాటకే దిక్కు లేదు.
నేను పరిశీలి
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక అధికారి మీద మీరు చర్యలు తీసుకున్నారా చెప్పండి ముందు.
అది మెగావాల్ మెయింటెనెన్స్
కనీసం జనాలకు మంచినీటి వసతి కూడా కల్పించలేకపోతే దేనికండి?
ఉంది. మెగావాల్ they are operated system sir.
పుష్కలంగా ఖజానాలో డబ్బులు ఉన్నాయి. సో ఆ నింద అనేది మా పైన లేదు. Thank you so much.
అడగచ్చా అడగకూడదా అని.
నేను డౌట్ వేస్తారు.
ఇదిగో, ఇప్పుడు అడిగేది ప్రశ్నించాలని చెప్పని అడిగేది కానీ
నువ్వు అడిగిన డౌట్ సమస్య, నువ్వు అడిగింది సహేతుకమే. బడ్జెట్ చదివిన తర్వాత ప్రతి పాయింట్కి డౌట్ అడగమంటారా, లేకుంటే చదివేటప్పుడే ప్రతి పాయింట్కి లేయాలా? అది అడుగుతున్నా.
బడ్జెట్ సంబంధించి
బడ్జెట్ అయిన తర్వాత ప్రతి పాయింట్ అడగమంటారా డౌట్?
మనకి అబ్జెక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా
విమర్శ కాదు.
సభ్యులు క్రమశిక్షణ పాటించాలి.
కమిషనర్ మా ముందే చెప్పారు ఆ రోజు, మీడియాలో కూడా ఉన్నారు. పరిశీలించమని ఒక రోజులో పరిశీలించారా మేడం? మళ్ళా చెప్తున్నాం, బోర్లు అడిగాము కనీసం సార్ బోర్లకు ఈ రోజు విజిట్ రాలి మా డివిజన్ కూడా. రిపేర్లు వస్తే బోర్లు రిపేర్ చేశారు అడగండి. మీరు చెప్పారు 10 రోజులు అయింది, ఒక రోజు వచ్చారని అడగండి.
గౌరవ సభ్యులు నన్ను కూడా మాట్లాడేస్తే ఇప్పుడు మీరు ఎంప్రైజ్ చెప్తున్నారు కాబట్టి నేనే డైరెక్ట్గా వచ్చి నేనే పరిశీలన చేస్తాను.
ఒక రోజు వచ్చారా అవును మేడం, మంచినీటి వసతి బాగా ఎండాకాలం వస్తుంది మేడం.
ఒకరోజు నేనే వచ్చి పరిశీలన చేస్తాను నెక్స్ట్.
కనీసం మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చలివేంద్రాలు పెట్టారా?
మేడం నమస్తే. 47వ డివిజన్లో ఇప్పుడు 10 సార్లు.
చలివేంద్రాలు పెట్టారా కనీసం ప్రజలకి?
Problems వస్తూ ఉంటాయి మేడం.
మీరు కనీసం స్పందించారా?
వచ్చినప్పుడు
మొన్న మీరు కమిషనర్ గారు మీకు చెప్పారు, మీకు మీరేం ఏం స్పందించారు?
గౌరవ సభ్యులు క్రమశిక్షణగా మాట్లాడారు.
ఒక్కరోజు సార్, 4 రోజుల తర్వాత మళ్ళీ పడిపోయింది.
ఆ రోజు ఇచ్చారు.
మీరు చెప్పినా 4 రోజుల తర్వాత పడిపోయింది సార్.
క్రమశిక్షణ పాటించాలి.
ఏం చేస్తున్నారు సార్ వీళ్ళు? వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు మేము ఒప్పుకోం సార్. చెప్తున్నారా లేదా?
ఎక్స్ప్లెయిన్.
ఆధారపడి ఉంటారు సామాన్య ప్రజలు కానీ, మధ్యతరగతి ప్రజలు కానీ, పేద ప్రజలు కానీ. ఈ మున్సిపల్ వాటర్ మీద ఉంటే మన కమిషనర్ దృష్టి కూడా తీసుకోకపోతే కమిషనర్ మాట కూడా వాళ్ళు అధికారులు లెక్క చేయడం లేదు. ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు మన కమిషనర్ కూడా ఆదేశించారు, రెక్టిఫై చేయండి, విజిట్ చేయమని కూడా. కనీసం ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎక్కడ వాళ్ళు విజిట్ చేశారా? ఏసీ రూమ్లో కూర్చొని బయటికి రావడం లేదు. ఎక్కడైనా విజిట్ చేయరా? కాబట్టి కమిషనర్ మాటలకే దిక్కు లేకపోతే ఇంకా ప్రజలకి ఎలా ఉంటుంది వాటరు? ముఖ్యంగా తాగునీటి వసతి కల్పించాలి కదమ్మా మనం. అది కూడా మనం కల్పించలేకపోతే మనం దేనికమ్మా ఇక్కడ ఈ కార్పొరేషన్లో ఉండడం? చెప్పండి.